ఆనాడు నిరుద్యోగుల కోసం మరి ప్రొఫెసర్ రామ్ గారు గాని అదేవిధంగా రియాజ్ కానీ బల్మూరి వెంకట్ గాని మురళీ గారు కానీ రేవంత్ రెడ్డి గారు బటి విక్రమార్క గారు వీళ్ళందరూ అశోక్ నగర్ లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగారు బస్సు యాత్రలు చేపించారు రాహుల్ గాంధీ గారిని కూడా అశోక్ నగర్కి తెచ్చి మాటలు ఇప్పించారు ప్రామిస్ చేపించారు నిరుద్యోగులకు మరి ఏమైపోయింది ఇలా మీకు మాత్రం ఉద్యోగాలు వచ్చినాయి నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు రేవంత్ రెడ్డికి ఉద్యోగం వచ్చింది రామ్ గారికి ఉద్యోగం వస్తా ఉన్నది రియాజ్ గారికి ఉద్యోగం వచ్చింది వెంకట్ కు ఉద్యోగం వచ్చింది మీకు ఉద్యోగాలు వచ్చినాయి మల్లన్న గారికి వచ్చింది కానీ నిరుద్యోగ యువతకు మాత్రం ఉద్యోగాలు రాలేదు ఎందుకు మీ గొంతులు మూగబోయినాయి అని నేను అడుగుతా ఉన్నా రే మన రాహుల్ గాంధీ గారు ఆ రోజు మీరు అశోక్ నగర్కి వచ్చి నిరుద్యోగ యువతకు మాట ఇచ్చారు మేము రెండు లక్షల ఉద్యోగాలు ఏడాదిలోగా నియామకాల ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు ఏడు నెలలు అయింది ఇప్పటి వరకు జాబ్ నోటిఫికేషన్ రాలేదు మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోగా నింపుతామని చెప్పి ఇవాళ ఏడు నెలలైనా జాబ్ క్యాలెండర్ కు అతిగతి లేదు రాహుల్ గాంధీ గారికి మా నిరుద్యోగుల బాధలు వినబట్టలేమా అని నేను అడుగుతా ఉన్నాను మా నిరుద్యోగులు ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉంటే పోరాటాలు చేస్తా ఉంటే ఎందుకు రాహుల్ గాంధీ గారు పట్టించుకోరు ఇక ట్విట్టర్ లో కూడా మా నిరుద్యోగులు రాహుల్ గాంధీకి ట్యాగ్ చేస్తూ మీ రేవంత్ రెడ్డికి చెప్పండి ఆనాడు నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని చెప్పి రాహుల్ గాంధీకి ట్విట్టర్ లో పోస్టులు చేస్తే కూడా మరి ఆయనకు చూడడం లేదా కనబడడం లేదా వినబడడం లేదా నేను అడుగుతా ఉన్నా రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా చొరవ చూపి ఆనాడు అశోక్ నగర్ లో నిరుద్యోగ యువతకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డైరెక్షన్ ఇచ్చి ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా